ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు నేను చెప్పబోయే మాటలను చాలా శ్రద్ధగా వినండి. దేవి దేవత తరపున ఇది ఒక గొప్ప విషయంగా భావించండి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఈ రోజున దేవీమాత ప్రతి ఒక్కరికి దొరకని ఒక పవిత్రమైన సూచన ఇస్తుంది. మీ ఇంటిని, అవును మీ ఇల్లునే దేవీమాత తన రక్షణ వలయంలో చుట్టుముట్టింది. ఈ రక్షణ వలయంలోకి కేవలం 3 విషయాలే వస్తాయి: సంతోషం, ప్రశాంతత మరియు డబ్బు. అవును స్నేహితులారా, అందుకే మేము మీకు చెప్తున్నాము, ఈ రోజు ఈ వీడియో మీకోసం చాలా ప్రత్యేకం మరియు ముఖ్యమైనది. దుర్గామాత మీ అదృష్టాన్ని ఎలా మార్చబోతుంది, ఆ నిజం మీరు తెలుసుకుంటే మీకు కూడా ఆశ్చర్యంతో నోట మాట రాదు. సమయం అసలు మేము మీకు ఏమి చెప్పాలనుకుంటున్నామో శ్రద్ధగా వినండి. దేవీమాత మీ ఇంటిని తన సొంత రక్షణ వ్యవస్థలోకి తీసుకున్నారు. ఈ రక్షణ వలయంలో చుట్టేశారు. ఇందులో కేవలం సంతోషాలు, సౌకర్యాలు మరియు ప్రశాంతత మాత్రమే ఉంటాయి. ఇందులో ధనలాభం మరియు డబ్బు రావడం ఉంటుంది. అంటే అతిపెద్ద శుభవార్త మీకు మొదటిసారి దక్కబోతుంది. మరియు ఈ శుభవార్త దేవీమాత ఆశీర్వాదం. మీరు దీనిని దేవీమాత సంకేతంగా భావించవచ్చు. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఏదో మంచి జరుగుతుంది. మరియు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. తల్లి ఒక ఇంటిని తన పవిత్ర రక్షణ వలయంలోకి తీసుకున్నప్పుడు ఆ ఇంటిపై చెడు దృష్టి, అడ్డంకులు, బాధలు అన్ని తమ దారిని మార్చుకుంటాయి. సూర్యుడు ఉదయించగానే చీకటి పారిపోతున్నట్లుగా తల్లి రక్షణ వలయంలోకి ప్రవేశించగానే మీ జీవితంలోని అన్ని బాధలు, అడ్డంకులు ఒక్కొక్కటిగా దూరం కావడం ప్రారంభమవుతాయి. మరియు పూర్తి కాని పనులు ఏమైనా ఉంటే దేవుడి ఆశీస్సులతో అన్ని పూర్తవుతాయి. దేవుడు మీ కోసం కొత్త కొత్త మార్గాలు తెరుస్తున్నాడు. ఇకపై మీరు అసలు చింతించవలసిన అవసరమైతే లేదు. ఈ రోజు నుండి మీ ఇంట్లోని వాతావరణం కూడా మారిపోతుంది, శక్తి కూడా మారుతుంది మరియు అదృష్టం కూడా మారిపోతుంది. దీనినే ఒకే ప్రయత్నంలో 3 లాభాలు అంటారు. అవును స్నేహితులారా, దుర్గామాత ఆశీర్వాదంతో మీకు ఇప్పుడు సంతోషం, ప్రశాంతత మరియు డబ్బు 3 లభిస్తాయి. దేవుడి శక్తి అపారమైనది. దుర్గామాత ఆశీర్వాదంతో మీ అదృష్టం చాలా వేగంగా మారుతుంది. మీకు డబ్బు కొరత ఉండదు. మీ మనసులో ఎలాంటి ఆందోళన ఉండదు. దేవుడు ఏది చేస్తున్నా అంతా మన మంచి కోసమే చేస్తున్నారు. కాబట్టి మీరు అస్సలు చింతించవలసిన అవసరమైతే లేదు. కోపం తెచ్చుకోవద్దు, బదులుగా సంతోషంగా ఉండండి. ఎందుకంటే చాలా పెద్ద బహుమతులు మరియు శుభవార్తలు మీకు తప్పక లభిస్తాయి. సంతోషం యొక్క మొదటి వలయం అంటే తల్లి ముందుగా సంతోషం యొక్క వలయాన్ని మీ ఇంట్లో ఏర్పాటు చేస్తుంది. దీని అర్థం ఏమిటి అంటే ఏ పనిలో అయితే పదే పదే అడ్డంకులు వస్తున్నాయో అందులో వేగం వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, గౌరవం మరియు కలిసికట్టుగా ఉండడం పెరుగుతాయి. మీకు ఇబ్బంది కలిగిస్తున్న విషయాల్లో ఉపశమనం లభించడం ప్రారంభమవుతుంది. మరి స్నేహితులారా, చాలాసార్లు మనిషి సంతోషంగా ఉండాలని ప్రయత్నిస్తాడు, కానీ పరిస్థితులే అతనికి సంతోషంగా ఉండనివ్వవు. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోతుంది. ఇప్పుడు తల్లి రక్షణ వలయంలో ఇది మీకు మంచి విషయం, మీ అదృష్టాన్ని మార్చే విషయం మరియు దేవుడి ఆశీర్వాదం. అందుకే ఇంత పెద్ద బహుమతి లభించింది. స్నేహితులారా, మీకు డబ్బు, సంతోషం, ప్రశాంతత, ఆనందం అన్ని ఉంటాయి.
సంతోషంతో మీరు తిరగడం ప్రారంభిస్తారు. చూడండి, మీ జీవితంలో ప్రస్తుతం ఏది జరుగుతున్నా అది మీకు బాధగా అనిపిస్తుంది. మీరు డబ్బు కోసం ఆరాటపడుతున్నారు, మీ పూర్తి కాని పనులు పూర్తి చేయలేకపోతున్నారు మరియు మీరు తీసుకున్న అప్పుల కారణంగా చాలా పెద్ద చింతలో బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు మీ అన్ని కష్టాలు ముగుస్తాయి మరియు మీరు కలలో కూడా ఊహించినంత గొప్ప శుభవార్తలు మీకు లభిస్తాయి. అయితే అంతా పరమాత్మ ఆశీర్వాదం వల్ల మంచి జరుగుతుంది. మీరు అసలు విచారం ఉండవలసిన అవసరం కూడా లేదు. మీ విచారం అంతా ఇప్పుడు ముగుస్తుంది మరియు శుభవార్త మీకు లభిస్తుంది. అవును స్నేహితులారా, శాంతి యొక్క రెండవ వలయం కొంతకాలం క్రితం నుండి మీరు అనుభూతి చెంది ఉంటారు కదా. మనసులో అల్లకల్లోలంగా ఉండేది, నిద్ర సరిగ్గా పట్టేది కాదు, కొన్నిసార్లు కారణం లేకుండానే ఆందోళన ఉండేది. ఈ విషయం నిజమా కాదా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇది దేవీమాత మిమ్మల్ని తన దగ్గరికి పిలుస్తున్న సూచన. ఇప్పుడు తల్లి యొక్క రెండవ వలయం శాంతి వలయం మీ ఇంటిలో దిగింది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. తప్పుడు నిర్ణయాలు ఇప్పుడు సరి అవుతాయి. మెదడులో స్పష్టమైన ఆలోచన వస్తుంది. ఇంట్లో చిన్న చిన్న పోట్లాటలు, గొడవలు, ఘర్షణ మాయమవుతాయి మరియు ప్రశాంతతే నిజమైన సంపద అని చెప్పవచ్చు. మరియు ఇప్పుడు ఈ సంపద మీకు లభించబోతుంది. దేవీ దేవత ఆశీర్వాదంతో ఇది జరుగుతుంది. అందుకే వీడియో ప్రారంభంలోనే మేము మీకు చెప్పాము, దేవీమాత మీ ఇంటిని, మీ మొత్తం కుటుంబాన్ని తన రక్షణలోకి తీసుకున్నారు. రక్షణ వలయంలో చుట్టుముట్టారు కూడా. ఇందులో కేవలం సంతోషం, సౌకర్యం, ఆనందం మరియు శాంతి ఉంటాయి. దీనికంటే పెద్ద శుభవార్త ఈ ప్రపంచంలో మరొకటి లేదు. మీరు చాలా కాలంగా ప్రశాంతత లేకుండా జీవిస్తున్నారని, అనేక సమస్యలతో మీ జీవితాన్ని గడుపుతున్నారని మేము చూస్తున్నాము. ఇప్పుడు దేవుడు మీ అన్ని సమస్యలను ముగిస్తారు. చూడండి, పైవాడిపై నమ్మకం ఉంచండి. పైవాడు ఎప్పుడు మీకు దయగలవాడుగా ఉంటారు మరియు మిమ్మల్ని ఎవరి ముందు తలవంచనివ్వరు, ఎవరి ముందు సహాయం కోసం చేయి చాచనివ్వరు. మీరు గత ఒక సంవత్సరం నుండి ఏ పేదరికం గుండా వెళ్తున్నారో మీ జాతక పరిశీలన చేసిన తర్వాత మేము చాలా స్పష్టంగా చూస్తున్నాము. మీరు చాలా ఎక్కువ బాధపడుతున్నారు. ప్రియమైన స్నేహితులారా, మీ ఇంట్లో కుటుంబంలో ఎవరిదో చెడు దృష్టి వేశారని ఇంతకు ముందే చెప్పాము. ఈ దృష్టిని తొలగించినంత వరకు మీరు మీ జీవితంలో విజయం సాధించలేరు. అందుకే మీ ఇంట్లో చెడు దృష్టి పెట్టిన మీ శత్రువులు దీనిని నరఘోష అంటారు. దీనిని తొలగించడానికి మీరు జ్యోతిష నివారణలు లేదా కొన్ని ప్రత్యేక ప్రయోగాలు చేయవలసి ఉంటుంది. ఈ రాబోయే 24 గంటలలో మీ జీవితంలో చాలా పెద్ద సంఘటన జరుగుతుంది మరియు మీరు సంతోషంతో నృత్యం చేస్తారు. మరియు స్నేహితులారా, ధనం యొక్క మూడవ వలయం దయచేసి వినండి, చాలా శ్రద్ధగా వినండి. ఏ వలయం కోసం అందరూ ఎక్కువగా ఎదురు చూస్తున్నారో ఆ డబ్బు యొక్క వలయం గురించి తెలుసుకుందాం. అవును స్నేహితులారా, తల్లి రక్షణ వలయంలో ఏదైనా ఇల్లు ప్రవేశించినప్పుడు ఇంట్లో తీసుకున్న ప్రతి నిర్ణయం ధనం పెరిగే వైపుకు దారితీస్తుంది. అవును, ఆగిపోయిన డబ్బు తిరిగొస్తుంది, కొత్త డబ్బు మార్గాలు తెరుచుకుంటాయి, ఉద్యోగంలో ప్రమోషన్ లేదా పెద్ద లాభాలు లభిస్తాయి, వ్యాపారంలో అకస్మాత్తుగా అభివృద్ధి, ఇంట్లో మహాలక్ష్మి శాశ్వతంగా ఉండే అవకాశం మరియు కొన్ని గొప్ప సంఘటనలు కూడా జరగవచ్చు. ఈ రకమైన సంఘటనలు తర్వాత జరగవు, చాలా సంవత్సరాలు పడుతుంది. అయితే ఎవరి మంచి పనులు అనగా పుణ్యకర్మలు ఉంటాయో వారి జీవితంలోనే ఇంత అద్భుతమైన సంఘటనలు జరుగుతాయి. మరి స్నేహితులారా, గత కొన్ని రోజులుగా మీ అదృష్టం మేల్కొనడం ప్రారంభమైంది.
చిన్న చిన్న సంకేతాలు కూడా లభిస్తున్నాయి. ఇదంతా దుర్గామాత అనుగ్రహంలోని మొదటి దశ మరియు దుర్గామాత యొక్క ఆశీర్వాదం మీపై ఉండబోతుంది. ఆమె ఆశీర్వాదంలో అన్ని రకాల సుఖ సౌకర్యాలు, సంతోషం అన్ని లభిస్తాయి. ఇలా జరగడానికి కారణం తల్లి మీపై దయ చూపడం. మరియు మీపై దేవీమాత ఎందుకు దయ చూపారు, దాని నిజం కూడా మేము మీకు చెప్తాము. అవును స్నేహితులారా, అయితే దేవీమాత ఆశీర్వాదం మీపై ఎందుకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి ఎందుకు సంతోషించింది అంటే స్నేహితులారా, చాలా మంది అడుగుతున్నారు, తల్లి నా ఇంటికి తన రక్షణ వలయంలోకి ఎందుకు తీసుకున్నారు, కానీ ఈ విషయంలో ఎందుకు జరిగింది అని. ఎందుకంటే మీరు ఎప్పుడు ఓటమిని అంగీకరించలేదు. ఎందుకంటే మీరు తల్లిపై ఎల్లప్పుడూ నమ్మకం ఉంచారు. ఎందుకంటే మీరు ఇతరుల మంచిని కోరుకున్నారు, చెడును కాదు. ఎందుకంటే మీ మనసు స్వచ్ఛంగా ఉంది. మీరు మౌనంగా భరించిన బాధ తల్లి చూశారు, అనుభూతి చెందారు మరియు ఇప్పుడు ఆమె నిర్ణయించుకున్నారు, మీ జోలి ఖాళీగా ఉండనివ్వరు. అవును స్నేహితులారా, ఇకపై ఎప్పుడు కూడా మీపై దేవీ శక్తుల ఆశీర్వాదం ఉంటుంది మరియు దేవీ శక్తుల దయతోనే మీకు అబద్ధం చెప్పవలసిన అవసరం కూడా ఉండదు. గతంలో ఎవరికైనా అబద్ధం చెప్పారు అని వచ్చింది, కానీ సరిదిద్దబడింది. మీకు ఎన్ని సమస్యలు వచ్చినా దుర్గామాత అన్ని బాధలను, కష్టాలను ముగించి మిమ్మల్ని చాలా ధనవంతులుగా చేస్తారు. మరియు స్నేహితులారా, ఈ రోజు నుండి మీ ఇంటి తలుపు వద్ద కంటికి కనిపించని రూపంలో ఒక దివ్య వలయం ఏర్పడుతుంది. ప్రతికూల శక్తి లోపలికి ప్రవేశించలేదు. చెడు దృష్టి వెంటనే తిరిగి వెళ్లిపోతుంది. ఆగిపోయిన డబ్బు వేగంగా రావడం ప్రారంభిస్తుంది. సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది మరియు అన్నిటికంటే ముఖ్యంగా అదృష్టం మీ పక్షాన నిలబడుతుంది. అకస్మాత్తుగా అంతా ఎలా మంచి జరుగుతుందో అని మీరు ఆలోచిస్తారు. ఇదే దేవీమాత రక్షణ వలయం మరియు ఆమె మీ ఇంటిని నలువైపులా చుట్టుముట్టింది. మీ రక్షణ కోసం ఎలా చేసింది మరియు 24 గంటలు చాలా పెద్ద శుభ సంఘటన జరగబోతుంది. దేనికోసం మీరు చాలా ఆరాటపడుతున్నారో, బాధపడుతున్నారో ఆ శుభవార్త ఇప్పుడు మీకు లభిస్తుంది. నాకు తెలుసు, మీ కోరిక సాకారం కావడానికి చాలా సంవత్సరాలు పట్టింది మరియు మీకు ఈ సమయంలో చాలా ఎక్కువ డబ్బు అవసరం ఉంది, ధన సంపద అవసరం ఉంది. ఎందుకంటే చాలా పూర్తి కాని పనులు ఉన్నాయి, మీకు చాలా కలలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీ అన్ని కోరికలు సాకారం అవుతాయి మరియు కుటుంబం సురక్షితంగా అవుతుంది. దేనికోసం మీరు ఎంతగా కష్టపడుతున్నారో మీ కష్టం ఫలిస్తుంది. మీకు నమ్మకం లేకపోతే వీడియో చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు మీకు ఇస్తాము. జాతకాన్ని పరిశీలించిన తర్వాతే చెప్పాము. మరి స్నేహితులారా చూడండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మేము మీకు ముందే చెప్పాము కదా, మీ స్నేహితుడు, మీ బంధువు, మీ పొరుగు వారు, మీ ఊరి ప్రజలు మీ ఇంటిపై చెడు దృష్టి వేస్తున్నారు. మీరు ఈ చెడు దృష్టి నుండి రక్షించుకోవాలంటే మీరు వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈ రోజు వరకు జరిగిన అతిపెద్ద సంఘటనలు జరుగుతున్నాయి మరియు మీ అదృష్టాన్ని మార్చడం ఎవరు ఆపలేరు. అలాంటి సంకేతాలు వస్తాయి. మరి స్నేహితులారా, వీడియో వింటున్న ప్రతి వ్యక్తికి మాత ఈ సందేశాన్ని పంపుతున్నారు. ఇప్పుడు మీ ఇంట్లో నా ఆశీర్వాదం యొక్క ప్రవాహం మాత్రమే ప్రవహిస్తుంది. నీ దుఃఖాన్ని నేను నా చేతిలోకి తీసుకున్నాను. ఇప్పుడు నీ ఇంట్లో కేవలం సంతోషం, ప్రశాంతత మరియు డబ్బు మాత్రమే ఉంటాయి. ఈ రోజు తల్లి నిన్ను ఎంచుకుంది. ఇప్పుడు నీ అదృష్టాన్ని మారడాన్ని ఎవరు ఆపలేరు. మీ మనసులో మీరు ఎంత నమ్మకం ఉంచుతున్నారో మీ నమ్మకాన్ని మరింత పెంచండి. నమ్మకాన్ని పెంచితే మీ అన్ని కోరికలు వాటంతట అవే నెరవేరుతాయి. అవును స్నేహితులారా, మేం మీకు చెప్పదలిచింది ఒకటే, వెనక్కి తిరిగి చూడకండి, కష్టపడుతూ ఉండండి, కొత్త కొత్త పద్ధతులు వెతకండి, ఎప్పుడు సమయాన్ని వృధా చేయవద్దు, ఎల్లప్పుడూ జీవితాన్ని శ్రద్ధతో జీవించండి. మీ నుండి ఏదైనా తప్పులు జరిగి ఉంటే లేదా తప్పకుండా జరిగి ఉంటే వాటిని మర్చిపోయే గురించి ఆలోచించండి మరియు ముందుకు సాగండి. ఏదైనా వస్తువు మీ నుండి దూరమైతే అది కూడా దేవుడి ప్రణాళికే అయి ఉంటుంది. దేవుడు మీకోసం ఎప్పుడు చెడు కోరుకోరు. మీ జీవితంలో ఏది మంచి జరుగుతుందో దేవుడు అది చేస్తారు. మీరు దేవుడిపై నమ్మకం ఉంచండి. మిమ్మల్ని ఎవరి ముందు తల వంచనివ్వరు. అవును స్నేహితులారా, మరియు మీ సమయం కేటాయించి ఇక్కడి వరకు వీడియో చూసినట్లయితే తప్పకుండా ముందుకు చూడండి. ఎందుకంటే మేము మీకు చాలా ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన రాశిఫలం గురించి కూడా చెప్తున్నాము. దీనిని తెలుసుకోవడం చాలా అవసరం. అయితే అంతకుముందు ఏ భక్తులు తమపై దుర్గామాతతో పాటు 9 మంది దేవీమాతల ఆశీర్వాదం కావాలనుకుంటున్నారు వారి వీడియోని వెంటనే ఒక లైక్ చేయండి. తర్వాత కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై దుర్గామాత, జై నవదేవి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా దుర్గామాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రోజున మీరు శారీరకంగా మరియు మానసికంగా ఉత్సాహంగా అనుభూతి చెందుతారు. ఏదైనా ఆస్తి అమ్మకం లేదా కొనుగోలుకు సంబంధించిన ఆలోచన ఉంటే దానిపై వెంటనే అమలు చేయండి. అయితే అధికంగా పనిలో మునిగిపోవడం వల్ల మీ సొంత ముఖ్యమైన పనులు కొన్ని పూర్తి కాకుండా ఉండిపోవచ్చు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం మరియు పని సామర్థ్యం కూడా తగ్గుతాయి. ఏదైనా ముఖ్యమైన మీటింగ్ ఉంటే ఈ రోజు దానిని వాయిదా వేయండి లేదా చాలా జాగ్రత్త నిర్వహించండి. ఈ సమయంలో వ్యాపారంలో సాహసం చేయడం లాభం ఇస్తుంది. మీ పని ప్రదేశంలో మీరు రూపొందించిన కొత్త విధానాలు మరియు ప్రణాళికలపై పూర్తి శ్రద్ధతో పనిచేయండి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మరియు ఆఫర్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి. పై అధికారులు కూడా సంతోషంగా ఉంటారు. మరియు పరస్పర అభిప్రాయ భేదాలు ప్రభావం కుటుంబ వాతావరణంపై పడకుండా జాగ్రత్త వహించండి. కొద్దిపాటి తెలివితేటలతో ఇంట్లో మంచి మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మరియు గొంతు మరియు ఛాతీలో కఫం సంబంధిత సమస్యలు పెరగవచ్చు, నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజున ఆత్మవిశ్వాసం మరియు సంతృప్తితో నిండి ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత మరియు గర్వపడే వాతావరణం ఉంటుంది. ఇంటి పనులు చేసే మహిళలకు ఈ రోజు వారి ప్రణాళికలు మరియు అలంకరణకు ప్రశంసలు లభిస్తాయి. డబ్బు పరిస్థితి బలంగా ఉంటుంది. మీకు ఇష్టమైన వస్తువులు కొనుగోలు సాధ్యమవుతాయి. ప్రియమైన వారితో సమయం గడపడం ఆనందాన్నిస్తుంది. ఈ రోజు స్వతంత్రంగా మరియు సంతోషంగా నిండి ఉంటుంది. మీ విజయం పట్ల గర్వపడండి, అణకువగా ఉండండి. మరియు మీ ఆఫీసర్లో సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. సొంతంగా పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టు లభించవచ్చు మరియు వ్యాపారంలో లాభం మరియు గౌరవం పెరుగుతాయి. మరియు స్నేహితులారా, మీ కష్టానికి పూర్తి ఫలితం లభిస్తుంది. అలాగే మీ ప్రేమలో స్థిరత్వం మరియు ప్రశాంతత ఉంటుంది. భాగస్వామితో సమయం సమతుల్యంగా ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారు ఆకర్షణీయమైన మరియు ఆత్మవిశ్వాసం గల వ్యక్తిని కలవవచ్చు. బంధంలో సమానత్వం మరియు గౌరవం అనుభూతి చెందుతుంది. ఏదైనా ప్రేమపూర్వక ఆశ్చర్యం రోజును ప్రత్యేకంగా చేస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు సీనియర్ల ద్వారా ఏదైనా సమస్యకు పరిష్కారం లభిస్తుంది మరియు మీ చింత దూరమవుతుంది.
దీనివల్ల మీలో మెరుగైన ఆత్మవిశ్వాసం మరియు మనోబలం పెరుగుతుంది. మీడియా మరియు ఆన్లైన్ కార్యకలాపాల్లో సమయం గడపడం వల్ల మంచి సమాచారం లభిస్తుంది. అలాగే మీ ఖర్చులపై నియంత్రణ ఉంచవలసి ఉంటుంది, లేదంటే ఆర్థిక ఇబ్బందులతో చిక్కుకోవచ్చు. మిత్రులు మరియు బంధువులతో ఏదైనా విషయంపై అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మాట్లాడేటప్పుడు అసభ్యకరమైన మాటలు ఉపయోగించవద్దు. మీపై నమ్మకం ఉంచండి. ఎవరిదైనా తప్పుడు సలహా మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తుంది. అలాగే మీ వ్యాపారంలో బయటి వ్యక్తుల జోక్యం లేకుండా చూసుకోండి. మరియు సిబ్బంది, ఉద్యోగుల పనులపై కూడా తగిన దృష్టి పెట్టండి. ఈ సమయంలో ఏదైనా కొత్త పనిని వాయిదా వేయండి. ఉద్యోగంలో మీ లక్ష్యాలు పూర్తి చేయడం వల్ల అధికారులు సంతోషంగా ఉంటారు. ఇంట్లో సంతోషకరమైన మరియు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మిత్రులతో పార్టీ మొదలైన వాటిని కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఓర్పు మరియు ఎదురుచూపులదిగా ఉంటుంది. చేసిన ప్రయత్నాల ఫలితాలు కొంచెం ఆలస్యంగా లభిస్తాయి. కుటుంబంలో ఏదైనా పూర్తవకుండా ఉన్న పని పూర్తి కావడానికి ఆశ కలుగుతుంది. మహిళలు ఏదైనా పూర్తి కాని పనిని పూర్తి చేయడంలో నిమగ్నమై ఉంటారు. ఆర్థిక విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజు తొందరపాటు వల్ల నష్టం జరగవచ్చు. పెద్దల సలహా విలువైనదిగా నిరూపింపబడుతుంది. నెమ్మదిగా అంతా సరైన దిశలో ముందుకు సాగుతుంది. అలాగే ఈ రోజు మీ కష్టం వృధా కాదు. అందరితో కలిసి పనిచేయడంపై నమ్మకం ఉంచండి. ఓర్పు మరియు నిరంతర కృషి ముందు పెద్ద ఫలితాలు ఇస్తాయి. అలాగే గత కొంతకాలంగా ఏదైనా పనికి సంబంధించి జరుగుతున్న అడ్డంకులు తొలగిపోయి మీ పనులపై దృష్టి పెట్టండి. మీ ప్రతిభ మరియు జ్ఞానాన్ని గుర్తించండి. ఈ సమయంలో చేసిన కష్టానికి దగ్గర భవిష్యత్తులో చాలా మంచి ఫలితాలు లభించబోతున్నాయి. ఏదైనా బయటి వ్యక్తి కారణంగా ఇంట్లో కొంత ఆందోళన ఉండవచ్చు. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకుండా అన్ని నిర్ణయాలు మీరే తీసుకోండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇంటి సభ్యుల నుండి సలహా తీసుకోవడం మీకు సహకారిగా నిరూపింపబడుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఉద్యోగం చేసేవారు తమ అధిష్టాన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి భార్యాభర్తల మధ్య జరుగుతున్న అభిప్రాయ భేదాల ప్రభావం ఇంటి సంతోషం మరియు ప్రశాంతతపై పడవచ్చు. ఓర్పు మరియు శాంతంతో సమస్యలు పరిష్కరించండి. మరియు ఈ రోజు డబ్బు జాగ్రత్తగా ఖర్చు చేయండి. నక్షత్రాల ప్రకారం ఈ రోజు మీరు ఎటువంటి కారణం లేకుండా చాలా ఖర్చు చేయవచ్చు. మీరు శ్రద్ధ చూపకపోతే ఈ రోజు చాలా పెద్ద మొత్తం ఖర్చు కావచ్చు. ఈ రోజు వివాదాలు మరియు ఘర్షణల నుండి దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఏవి ఉండవు. మరియు మీరు బయట తిరగడం ఆనందించవచ్చు. మరియు స్నేహితులారా, మీ దగ్గర వ్యక్తి బహుశా మీ కారణంగా భావోద్వేగ గందరగోళంలోకి ఉండవచ్చు. మీరు ఒక్కసారిగా ముగింపుకు చేరుకుంటారు. మరియు ఈసారి కూడా మీరు సరిగ్గా అర్థం చేసుకోకుండా ఈ వ్యక్తిపై నమ్మకంగా లేరని ఆరోపణ చేస్తారు. మీరు శాంతిగా కూర్చొని సరైన సమయం వరకు వేచి ఉండి బాగా ఆలోచించడం మంచిది. మరి స్నేహితులారా, ఈ రోజు మీ ఆకర్షణ మరియు సున్నితత్వం మెరుగుపడుతుంది. దీనివల్ల మనసు నుండి చేసిన సంభాషణలు సహజంగా మరియు నిజాయితీగా కనిపిస్తాయి. కలిసి నవ్వడం మరియు సహజంగా ఉండడం మీ బంధాన్ని మరియు కలిసి ఉండే భావనను బలోపేతం చేస్తాయి.
మరియు అయితే శ్రద్ధగా వినడం మరియు ఎటువంటి ఊహలు లేకుండా ఉండడం తెలివైన పని. మీరు బహిరంగంగా మరియు నిజాయితీగా మీ మాట చెప్పినప్పుడు ప్రేమ నిరంతరం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం మరియు భావోద్వేగ సమతుల్యత కలయికతో మీ వృత్తి జీవితం సాఫీగా సాగుతుంది. మీరు దృష్టి కేంద్రీకరించి మరియు స్పష్టమైన ఆలోచనతో ఉన్నట్లు అనుభూతి చెందుతారు. దీనివల్ల పనులు పూర్తి చేయడం మరియు సమస్యలను పరిష్కరించడం సులభమవుతుంది. ఈ లోపలి ప్రశాంతత ఉత్పాదక సహకారం మరియు నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. ముఖ్యమైన లక్ష్యాలను చేరుకోవడానికి లేదా ప్రాజెక్టులో విజయం సాధించడానికి ఇది గొప్ప సమయం. మీ అంతర్బుద్ధిపై నమ్మకం ఉంచండి. అవి ముఖ్యంగా మీ కోరికలు మరియు సృజనాత్మక ఏకాగ్రతను అనుకూలంగా ఉంటాయి. మరి స్నేహితులారా, ఈ రోజు మీ వృత్తి, ఆర్థిక మరియు వ్యక్తిగత రంగాల్లో ఈ వ్యక్తులు మీకు విజయాన్ని, ధైర్యాన్ని మరియు శుభాన్ని తీసుకురావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరియు మొదటిగా కే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ ఆర్థిక విషయాలు మరియు స్థిరమైన ప్రణాళికలు బాగా సహాయపడతారు. వీరు సాధారణంగా పనితీరులో పారదర్శకత, సానుకూల దృక్పథం మరియు నిర్ణయాల స్థిరత్వం కలిగి ఉంటారు. ఎలా లాభం కలుగుతుంది అంటే ముఖ్యంగా ఆస్తి కొనుగోలు, అమ్మకం లేదా దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన వీరి సలహా మీకు లాభదాయకంగా మారుతుంది. వీరి సహకారం వల్ల ఆగిపోయిన లావాదేవీలు లేదా ముఖ్యమైన పత్రాల పని త్వరగా పూర్తవుతుంది. మరియు స్నేహితులారా, ఎస్ అనే అక్షరం కుంభరాశి వారికి అదృష్టాన్ని మరియు విజయ పరంపరను అందించడంలో శక్తివంతమైనది. ఈ రోజు వీరి నుండి లభించే సహకారం అసాధారణంగా ఉంటుంది. వీరు దయ, విజ్ఞత మరియు సంయమనం కలిగి ఉంటారు. సమస్యలను ప్రశాంతంగా పరిష్కరించగలిగే సామర్థ్యం వీరి సొంతం. ఎలా లాభం కలుగుతుంది అంటే ఉద్యోగంలో ఉన్నతాధికారులు ఈ అక్షరంతో ఉంటే మీ పనికి తక్షణమే గుర్తింపు మరియు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. కుటుంబంలో లేదా సామాజికంగా తలెత్తిన వివాదాలు వీరి జోక్యంతో సులభంగా పరిష్కారమవుతాయి. వీరు మీ పక్షాన నిలబడడం వల్ల అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకోని విధంగా విజయం సాధిస్తారు. మరి స్నేహితులారా, ఉదాహరణకు వీరి పేర్లు శంకర్, శారద, శ్యామల, శ్రీనివాస్ ఇలాంటి పేర్లతో మొదలవుతాయి. కుంభరాశి వారికి ఈ రోజున కుజుడి ప్రభావం ఉంటుంది కాబట్టి హెచ్ అక్షరం కలిగిన వ్యక్తులు మీకు మానసికంగా శక్తిని మరియు ఆత్మవిశ్వాసాన్ని అందించి ముందడుగు వేయడానికి తోడ్పడతారు. మరియు వీరు ఉత్సాహం, ధైర్యం మరియు నిర్ణయాత్మక కలిగి ఉంటారు. వీరి మంచి ప్రేరణ ఇవ్వగలుగుతారు. ఎలా లాభం కలుగుతుంది అంటే మీరు ప్రారంభించాలనుకున్న ఏ కొత్త పనిలోనైనా వీరి మద్దతు తీసుకోవడం వల్ల ఆ పని వేగంగా ముందుకు సాగుతుంది. మరియు ఏ విషయంలోనైనా వెనుకడుగు వేసేటప్పుడు వీరి మాటలు మీకు ధైర్యాన్నిచ్చి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శక్తివంతమైన మద్దతు. వీరు మీకు శారీరక లేదా మానసిక బలాన్ని అందించి కష్ట సమయంలో నిలబడడానికి సహాయపడతారు. ఉదాహరణకు హేమ, హరీష్, హనుమంతు, హేమలత ఇలాంటి పేర్లు మొదలవుతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజున ఈ అక్షరాలతో మొదలయ్యే వ్యక్తులు కలవడం, సంప్రదించడం లేదా వారి సలహా తీసుకోవడం ద్వారా కుంభరాశి వారు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు మరియు శుభ ఫలితాలు పొందవచ్చు. స్నేహితులారా, ఈ రోజు గ్రహాధిపతి కుజుడు అనగా కుంభరాశికి అధిపతి శని. శని మరియు కుజుడు ఇద్దరు కొన్నిసార్లు కఠినమైన ప్రభావాలను ఇవ్వగలరు. కాబట్టి ఈ రోజున పరిహారాలు చేయడం ద్వారా కుజుడి యొక్క ఉగ్ర స్వభావాన్ని శాంతపరిచి ఆ శక్తిని మీ అదృష్టం మరియు ధైర్యం వైపుకు మళ్లించవచ్చు. ఈ రోజు మీకు శ్రేయస్సు మరియు రక్షణ లభించడానికి చేయవలసిన పరిహారం: ఈ రోజున ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆయనే కష్టాలను తొలగించే దేవతగా, ధైర్యాన్నిచ్చే దేవుడిగా ప్రసిద్ధి చెందుతారు. అయితే ఈ రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేదా ఇంట్లో ఆయన ముందు దీపం వెలిగించి శ్రీ ఆంజనేయాయ నమః లేదా ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వీలైతే ఆ రోజు హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పఠించండి. ఇది మీలోని భయాన్ని, ఆందోళనను తొలగిస్తుంది మరియు మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులను ధైర్యంగా అధిగమించే శక్తినిస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు దాన ధర్మం చేయడం ద్వారా కుజుడు మరియు శని గ్రహాలు ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. శని సంబంధిత సమస్యలు తగ్గడానికి నువ్వుల నూనెను ఆలయంలో దానం చేయండి. ఇది ఆర్థిక కష్టాలు తగ్గించడానికి, అప్పులు తీర్చడానికి మరియు కర్మ ఫలాలను మెరుగుపరచడానికి సహాయపడతాయి. మరియు స్నేహితులారా, వీలైనంత వరకు ఈ రోజు నలుపు, ఎరుపు లేదా మెరూన్ రంగు దుస్తులు ధరించకుండా ఉండడానికి ప్రయత్నించండి. బదులుగా నీలం మరియు తెలుపు రంగులను ధరించండి. ఈ రెండు కలిసి వచ్చే రంగులు. వీలైతే ఉప్పు, కారం లేదా తీపి పదార్థాలు అతిగా ఉండే ఆహారాన్ని మానుకోండి. మరి స్నేహితులారా, ఈ పరిహారాలను మరియు ఈ రంగులను ఉపయోగించడం ద్వారా కుంభరాశి వారు ఈ రోజున మరింత ధైర్యంగా, ప్రశాంతంగా మరియు లాభదాయకంగా గడుపుతారు. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.